నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే సొరకాయ, దోసకాయ, టమాటా కలిపి వండుతున్నాము. ఇది మరి ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. ఇందులో దోసకాయ ఒక సగం ముక్క తీసుకొని, టమాటాలు సొరకాయ ఒక చిన్నది తీసుకొని అలా కలిపి వండుతున్నాను. చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్ ములక్కాడ కలిపి చేస్తే. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. టమాటా, దోసకాయ, సొరకాయ, ములక్కాడ, చిన్న సొరకాయ లేతది, బాగా లేత సొరకాయ, ఒక ములక్కాడ, ఈ నాలుగు కాంబినేషన్లో ఇవాళ మనం కర్రీ ప్రిపేర్ చేస్తున్నాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి దాంట్లో తగినంత ఆయిల్ వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం వేడైనాక ఒక స్పూన్ పోపు గింజలు వేసుకోండి. తర్వాత ఉల్లిపాయ, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక రెండు రెబ్బల కరివేపాకు ఇవన్నీ కలిపి వేసేసుకోండి. అలాగా ఒకసారి కలుపుకోండి. వేసిన తర్వాత ఈ విధంగా కలుపుకోండి. ఈ ఉల్లిపాయ త్వరగా మగ్గిపోవాలంటే తగినంత సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకోవాలి. ఉల్లిపాయలు అయితే నిలువుగా చీల్చి వేసాను, బాగుంటుంది ఈ కర్రీకి ఇలా వేసుకుంటే. తర్వాత మసాలాలు ఒక స్పూన్ ధనియా పొడి, స్పూన్ జీలకర్ర పొడి, స్పూన్ మెంతి పొడి వేయించి పొడి చేసింది. అల్లం వెల్లుల్లి పేస్టు కచ్చపచ్చగా దంచుకొని వేసుకోండి, ఫ్రెష్గా బాగుంటుంది. తర్వాత ములక్కాడ వేసుకుందాము. ములక్కాడ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా అలా కలుపుకోవాలి. ముందుగా ములక్కాడ వేసుకుంటే కొంచెం త్వరగా వేగిపోతుంది, ఉడికిపోతుంది. అందుకే ముందుగా వేసుకోండి. తర్వాత మనం కట్ చేసుకున్న కూరగాయ ముక్కలు వేసేసుకుందాం. అన్నీ వేసుకోండి. ఇలాగా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. సొరకాయ ముక్కలు, టమోటా, దోసకాయ, ములక్కాడ అన్నీ అంతా కలిసేలా ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా మొత్తం కూడా చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తున్నాను నేను. నిదానంగా కావాలంటే సిమ్లో అయినా ఉంచుకొని ఉడికించుకోవచ్చు. ఒకసారి అంతా అలా కలుపుకోండి. తర్వాత ఒక అరవై డెబ్బై శాతం ఉడికిన తర్వాత కారం వేస్తున్నాను. అలా కారం వేసుకోండి. ఒక స్పూన్ కారం వేసాను. మీరు తినేదాన్ని బట్టి ఎంత తినగలరో చూసి వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ కంటే కొంచెం ఎక్కువ వేసాను. మేము తినే కారం తక్కువగా ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది మాకు కూరగాయల్లో కారము. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. మనకు టమాటా ముక్కలన్నీ బాగా ఉడికిపోయినాయి. టమాటా, దోసకాయ ముక్కలు. ఇంకేమైనా పచ్చి అలా ఉండి ఉండిందంటే కొన్ని వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. చూడండి, ఒక పాలు తాగే మందం గ్లాసు ఉంటుంది కదా, ఆ గ్లాస్తో ఉంటాయి వాటరు. అంతమంది వేసుకుంటే మనకి ఏమైనా పచ్చిదనం ఉంటే ఉడికిపోతుంది. ఇలా వేసుకొని ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని దీని వాటర్ ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఒక స్పూన్ అంత, చిన్న స్పూన్ అంత మసాలా, చెక్క లవంగాలది నాకు ఇంట్లో ప్రిపేర్ చేసింది ఒక చిన్న స్పూన్ వేసాను. వేసుకుని ఒకసారి అలా కలుపుకోండి. లాస్ట్లో కొంచెం కసూరి మెతి వేసాను. ఆ కసూరి మెతి వేసినాక ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇంకా తిక్కుగా వచ్చింది కర్రీ అయితే చపాతీలోకి బాగుంటుంది. చపాతీ, రోటీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర వేసాను. గుప్పుడు కొత్తిమీర వేసి ఒకసారి అలా కలుపుకోండి.
కలుపుకున్న తర్వాత మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది కదా, మనం వేసిన వాటర్ కూడా మొత్తం ఉడికిపోయి దగ్గరకు వచ్చేసింది కర్రీ. చాలా టేస్టీగా వచ్చిందండి. ఈ కాంబినేషన్లోని చాలా బాగా వచ్చింది. రుచి అయితే అమోఘంగా ఉంది. నేను అనడం కాదు కానీ చాలా బాగా వచ్చింది. ఒకసారి ట్రై చేసి చూడండి. అంతేనండి, సింపుల్గా కూరగాయలతోనే ఒకసారి ములక్కాడతో ఇలాగ ట్రై చేసి చూడండి. ఇప్పటివరకు ఎలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.